తుర్కయాంజల్ చౌరస్తాలో హిందూ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో కొవ్వొత్తులచే ర్యాలీ నిర్వహించబడింది. కాశ్మీరులోని పహల్గాం ప్రాంతంలో హిందూ పర్యాటకులపై పాకిస్తాన్ ప్రేరేపిత ఇస్లాం ఉగ్రవాదులు జరిపిన అమానుష దాడిని నిరసిస్తూ కొవ్వొత్తుల ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమంలో R S S, V H P, B J P, T P U S, A B V P, Bajrang Dal సంస్థల కార్యకర్తలు పాల్గొన్నారు. తుర్కయాంజల్ కూడలి నుండి హైదరాబాద్ టు సాగర్ రహదారి దారిలో ర్యాలీ నిర్వహించారు. ర్యాలీ అనంతరం సంఘాల నాయకులు అమరులైన హిందూ బంధువులకు శ్రద్ధాంజలి మౌనం ఘటించారు. ఉగ్రవాద దాడిని ఖండిస్తూ సంతాపం ప్రకటించారు.
హిందూ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఎంజాల్ కూడలిలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగింది. దేనికంటే మొన్న కాశ్మీర్లో పహల్గామ్ ప్రాంతంలో మన హిందూ పర్యాటకులపై జరిగినటువంటి అమానవీయ అమానవీయమైనటువంటి దాడిని ఖండిస్తూ ఈ ర్యాలీ చేపట్టడం జరిగింది. నిజంగా ఒక అమానుషమైనటువంటి చర్యగా దీన్ని చెప్పొచ్చు. అక్కడ యాత్రికులు యాత్రిక యాత్రకని పోయినటువంటి వారిని నువ్వు హిందువా ముస్లింవా అని అడిగి మరి పాయింటు చెడ్డి ఊడదీసి పరిశీలించి హిందూ అయితే చంపేయడము, ముస్లిం అయితే వదిలేయడము, ఈ విధంగా చేసి ఈ దేశంలో హిందువులకు రక్షణ లేకుండా పోయినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ దేశంలో మెజారిటీగా ఉన్నటువంటి హిందువులే భయభ్రాంతులతో బ్రతికేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఇకనైనా హిందూ సమాజం మేల్కొని సెక్యులర్ అనేటువంటి భావాన్ని విడనాడి హిందువులంతా ఏకమైనప్పుడే ఈ పరిస్థితి మనం అధిగమించేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇకనైనా హిందువులంతా మేల్కొని ఈ దేశంలో హిందుత్వం ఉన్నంత వరకే ఈ దేశం బ్రతికి బట్టగడుతుంది. కాబట్టి ప్రతి ఒక్క హిందువు మేల్కొని భవిష్యత్తులో జరగబోయేటువంటి సంఘటనలను ఎదుర్కొనే విధంగా సిద్ధంగా ఉండాలని చెప్పి హిందూ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో కోరడం జరుగుతుంది.
హిందూ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఈరోజు కాశ్మీర్లో అమరులైన అమరవీరులకు శ్రద్ధాంజలి ఘటిస్తూ మరి క్యాండిల్ ర్యాలీ తీయడం జరిగింది. ఇందాకే నిజంగా కూడా ఎంత దౌర్భాగ్యం, ఎంత అమానుషం అంటే వాళ్ళు హిందువులా కాదా అని వ్యవస్థలను చేసి బట్టలు ఊడదీసి వాళ్ళని చెక్ చేసి మరి చంపిరంటే నిజంగా వాళ్ళ హిందువుల మీద మరి ఎంత దమనకాండ జరుగుతుందో చెప్పండి. ఇంకోటి ముఖ్యంగా ఇంత జరుగుతున్న హిందువులు ఈరోజు తుర్కయంజాల్ చరిత్రలో వేల మంది హిందువులు ఉన్నారు, కానీ పాల్గొన్నది మాత్రం వందల మందిలో. ఇంకా మన దగ్గర చైతన్యం రాకపోతే ఈ విధంగానే చంపుకుంటూ పోతే మనం చూసుకుంటూ ఉండాలి. భారతీయ జనతా పార్టీ మరి నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో రెండు వేల పంతొమ్మిదిలో త్రీ సెవెంటీ ఆర్టికల్ వచ్చిన తర్వాత గతంలో గత పాలకులు డెబ్బై ఎనిమిది అరవై డెబ్బై సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ కాశ్మీర్ పోవాలంటే నిజంగా కూడా వీసా తీసుకొని పోవాల్సిన పరిస్థితి, ఎక్కడ కూడా టూరిస్టులకు అవకాశం లేకుండే. కానీ ఈరోజు నరేంద్ర మోడీ త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసుకొచ్చిన తర్వాత నిజంగా కూడా ఎంతో ఆనందాలతో కాశ్మీర్ అందాలను తిలకించుతుంటే మరి టెర్రరిస్టులు ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి కుక్కిన పేర్లా పడుండి మొన్న ఏదైతే వక్ఫ్ బోర్డు బిల్లు రాగానే మరి వాళ్ళు రెచ్చిపోయి ఇరవై ఏడు మందిని పొట్టలు పెట్టుకున్న మరి నిజంగా కూడా ఉగ్రవాదులను వెంబడే భారత ప్రభుత్వం వెంబడే వాళ్ళని ఎక్కడికక్కడికి ఎన్కౌంటర్ చేయాలి. ఆ ఎన్కౌంటర్ ఎలా ఉండాలంటే ఆ ఎన్కౌంటర్ చూస్తే ఇంకొక వ్యక్తి మళ్ళీ హిందువుల జోలికి వస్తే నిజంగా ఖబర్దార్ అనే విధంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ ప్రాంత హిందూ సోదరులందరూ కూడా పేరు పేరున ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.
తుర్కయంజాల్ కూడలిలో మొన్న జరిగినటువంటి కాశ్మీర్లో పహల్గామ్ ప్రాంతంలో చనిపోయినటువంటి హిందువులందరికీ ఈరోజు సంతాపం తెలుపుతున్నాము. అక్కడ ఏం జరిగింది, టూరిస్ట్కి వెళ్ళిన వాళ్ళని అసలు నువ్వు ఏ మతము, ఏ కులము, ఏ ప్రాంతం నుంచి వచ్చినావని ఏం అడగలే. అతి ఘోరంగా ప్యాంటులు ఇప్పి మరీ నువ్వు హిందువా, ముస్లిమా, క్రిస్టియనా అని చూసుకొని కేవలం హిందువులనే తెలుసుకొని చంపేసినారు. హిందువులు కనీసం ఇప్పుడైనా తెలుసుకోవాలి. మొన్న బంగ్లాదేశ్, నిన్న పహల్గామ్, రేపు తెలంగాణకు కూడా వస్తుంది. అప్పుడు కూడా ఇట్లనే ఇంట్లో కూర్చుంటామా మన హిందువులందరం? ఇలాంటి ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడే బయటికి రాకుండా ప్రతి ఒక్కరూ ఎప్పుడు అంటే అప్పుడు హిందువులందరూ ఏకమై ఇలాంటివి జరగకుండా చూసుకోవాలని నా ఉద్దేశం. ఈ ఇప్పుడు కులాలకి కొట్లాడతారు, మతాలకి కొట్లాడతారు, కానీ భారతదేశంలో ఉన్న మనందరము హిందువులమే అని గ్రహించుకోవాలి. కులం మతం అని మనం తీసుకొచ్చినటువంటివి. స్టార్టింగ్ లోనే మనం హిందువులని హిందువులాగా పుట్టాము. కులాలు మతాలని మనం తీసుకొచ్చినటువంటివి కాబట్టి అవన్నీ అవన్నీ చూసుకోకుండా హిందువులందరూ ఇప్పుడైనా ఇలా చంపుకుంటూ పోతున్నారు కాబట్టి మన హిందువుల శాతం కూడా తగ్గిపోతుంది చాలా వరకు. పాకి ముస్లిమ్స్ ఎక్కడో ఉన్న వాళ్ళు ఇప్పుడు దాదాపు ఫిఫ్టీ పర్సెంట్కి ఎక్కువైపోయినారు. అట్లాంటిది వాళ్ళు ఎక్కువైపోతున్నారు, మనం తక్కువైపోతున్నాం. కాబట్టి హిందువులందరూ ఏకమై ఇప్పటికైనా ఇట్లాంటివి జరగకుండా చూసుకొని వాళ్ళు ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా వీళ్ళందరికీ ప్రధాన మోడీ ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. ఇందాక చెప్పినట్టు నవ వధువు ఒక చనిపోయారు. ఆ ప్రతి ఆ అమ్మాయి ఏడ్చినటువంటి ప్రతి ఒక్క కన్నీటి పొట్టుకి మీరు ఏం సమాధానం చెప్తారు? ఖబర్దార్ పాకిస్తానులారా, మీకు హైదరాబాద్ హిందువుల దగ్గరకు వస్తే ఇంకోసారి నరేంద్ర మోడీ గారు ఏ విధంగా అయితే బుద్ధి చెప్పారో అదే విధంగా బుద్ధి చెప్తారనేది అనుకుంటున్నాము. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మాతాకి జై. ముందుగా ఇక్కడికి ఈ ర్యాలీకి, ఈ నిరసన కార్యక్రమానికి పాల్గొన్న హిందూ బంధువులకు నమస్కారాలు. మొన్న పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడిలో అమరులైన మన హిందూ బంధువులకి నివాళులు అర్పిస్తూ, హిందువులు ఇప్పటికైనా సంఘటితం కాకపోతే ఇన్ని మున్ముందు మన యువతరం, మన తరం అయిపోయిన యువతరానికి ఏమి ఉండదు. తర్వాత టోపీ పెట్టుకొని కల్మా చదవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి కంపల్సరీ హిందువులు సంఘటితం కావాలి ఈ భారతదేశంలో ఉండాలంటే. లేదనుకుంటే కల్మా చదవాలి. రెండింటికి మాత్రమే అవకాశం ఏర్పడుతుంది. ఇస్లామిక్ తీవ్రవాదం ఒకవైపు మారణ హోమాన్నే ఎంచుకుంది. హిందువులు మాత్రమే సర్వేజన సుఖినోభవంతు అంటూ మాత్రం బతుకుతున్నారు. వేరే ఏ మతం కూడా సర్వేజన సుఖినోభవంతు అంటలేదు. టెర్రరిజం అంటేనే అటాక్, చంపడం చంపడం.
ఇప్పుడు కాదు, నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి కూడా హిందువులను చంపుతూనే ఉన్నారు. ఇక్కడికైనా పోయిన ముస్లింలు నిమ్మడంగా పోయారు, కానీ అక్కడికి వచ్చిన హిందువులు మాత్రం చనిపోయే వచ్చారు. నైన్టీన్ నైన్టీ ఫైవ్లో కాశ్మీర్ నుంచి తమ తరలించబడిరు, ఈరోజు పశ్చిమ బెంగాల్ నుంచి తరలించబడిరు, కేరళ నుంచి తగ్గిపోయారు. ఈరోజు జమ్మూలో ఉగ్రదాడి జరిగి ఇరవై ఎనిమిది మంది చంపారు. అందులో నా చెక్ చేసి నువ్వు హిందువా కాదా ఐడి చూసి పాయింట్ విప్పి ఇంత మారణహోమం చేస్తున్నారంటే మన ఇంకా కూడా చలనం లేకపోతే వేస్ట్. ఇంతమంది ర్యాలీ చేస్తుంటే అందరు చూసుకుంటే నవ్వు కూడా చాలా మంది పోతున్నారు. అంటే వాళ్ళు హిందువులు కాదా? ఇది పార్టీకి సంబంధం లేదు, ఏ పార్టీతో అనుబంధం కూడా లేదు. ఇది హిందువా కాదా అని మాత్రమే చంపారు అక్కడ. నువ్వు ముస్లిమా కాదా అని చూసిరు తప్ప నువ్వు కులం ఏది నీ మతం ఏది అని చూడలేదు. జాగ్రత్తగా ఉండండి, హిందువులు సంఘటితం కండి. హిందువులు బతికి బతకాల్సిన అవసరం ఉంది అనుకుంటే మాత్రం కంపల్సరీ సంఘటితం కావాలి. భారత్ మాతాకి జయ అనాల్సిందే.
పాకిస్తాన్లో జరిగిన దురదృష్టకరమైన ఘటన ఏదైతే పాకిస్తాన్ అనుబంధ సంస్థ ఐఎస్ఐ ఏజెంట్గా మన భారతదేశంలో హిందూ తిండి తింటూ పాకిస్తాన్కు వక్తబారుతున్న పాకిస్తాన్ ఐఎస్ఐ ఏజెంట్లు గుర్తించుకోవాలి. ఈ దేశంలో ఉన్నది నరేంద్ర మోడీ ప్రభుత్వం. నరేంద్ర మోడీ గారు ఏదైతే నరేంద్ర మోడీ గారు ఏదో వదిలేసిండు అనుకున్నాం భ్రమ. నాలుగు వందల సంవత్సరాలు సాల్వ్ కాని సమస్యలు మొత్తం సాల్వ్ చేసిండు. ఇది చిన్న విషయం ఆయన దృష్టిలో. భవిష్యత్తులో ఉగ్రవాదులకు హెచ్చరిస్తున్నాం. ఇది తుర్కయంజాల్ మున్సిపల్ తరపున భవిష్యత్తులో ఇక మీ దుకాణం బంద్ అయింది. ఇక ముందు తుర్కయంజాల్ యువత కానీ ఇక్కడున్న స్థానికంగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా చైతన్యవంతులై భవిష్యత్తులో ఉగ్రవాదానికి అంతం తెలపాల్సిన అవసరం ఉంది. అలాగే నరేంద్ర మోడీ గారికి అందరం కూడా సహకరించి నరేంద్ర మోడీ గారి వెన్నంటి ఉండి వారికి మద్దతు తెలపాల్సిన అవసరం ఉంది. పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల్లో ఈరోజు దేశం మీద జరిగిన సంఘటనకు దృష్టిలో పెట్టుకొని అందరం కూడా సంఘటితం కావాలి. దురదృష్టకరమైన విషయం ఏంటంటే హిందువులు టార్గెట్గా చేసుకొని ఏదైతే జరిగిందో ఈ సంఘటనను తీవ్రంగా ఖండిస్తున్నాం. భవిష్యత్తులో ఇలాంటివి జరిగితే తీవ్రవాదాన్ని ఈ దేశంలో ఉన్న మూలాలు ఎవడైతే హిందుత్వ హిందుత్వాన్ని యాంటీగా పనిచేస్తారో వాళ్ళని కూడా భవిష్యత్తులో తరిమి కొడతామని హెచ్చరిస్తున్నాం.
మున్సిపాలిటీలో ఈ కొడలిలో కాశ్మీర్లో కాశ్మీర్లో చనిపోయినటువంటి మన హిందూ సోదరులందరికీ ఈరోజు సంఘీభావం తెలియజేస్తూ క్యాండిల్ మోంబత్తి క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ దేశంలో వండుకుంటూ, ఈ దేశం తిండి తినుకుంటూ, ఈ భూమి మీద వండుకుంటూ హిందువులందరూ కట్టిన ట్యాక్స్లతోటి ఈ ముస్లింలు అత్యధిక సంక్షేమ పథకాలను తినుకుంటూ బాగా తిన్నది అరగకుండా ఈ దేశంలో ఉన్న హిందువుల మీద ఈ విధంగా దాడి చేయడం అనేది ఇది మూర్ఖత్వం. మనం ఒకటి గ్రహించాలి. వాళ్ళు ఒకటి చూడండి, ఈ భారతదేశంలో ఏ కులస్తుడు, ఏ మతస్థుడు, ఏ రాష్ట్రంకి చెందిన వ్యక్తి ఇవన్నీ కూడా చూడకుండా ఓన్లీ ఒకటే ఒక లక్ష్యం, హిందువులను చంపేయడం, ఈ భారతదేశాన్ని అంతం చేయడం. మనం అందరం కూడా గ్రహించాలి. ఒక ముస్లిం, ఏ ముస్లింలు కూడా, ముస్లిం అందరూ కూడా మతోన్మాదులు కాదు, ముస్లింలందరూ కూడా టెర్రరిస్టులు కాదు అని చెప్తా ఉన్నారు. కానీ మనం గ్రహించాలి, ప్రతి ఒక్క ముస్లిం కూడా ఈ రోజు టెర్రరిస్ట్ లాగానే మనం భావించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే చూడండి, మనం హిందూ అని నిర్ధారణ చేసుకున్న తర్వాతనే ఈ రోజు వాళ్ళందరినీ అంతం చేయడం జరిగింది. ఇంత అమానుషం, వారం రోజుల క్రితం పెళ్లి చేసుకున్నటువంటి ఒక నవవధువు, ఒక కొత్త పెళ్లి జంటను వాళ్ళందరినీ వాళ్ళ భార్య ముందట ఆ విధంగా విసత్రం చేసి చెక్ చెక్ చేసి మరీ చంపడం అనేది ఇది దౌర్భాగ్యమైన చర్య చర్య. ఇంకొక సైన్యంలో పనిచేస్తున్న వ్యక్తి వాళ్ళందరూ కూడా ఒక టూరిస్ట్ ప్లేస్లోకి వెళ్తే ఈ విధంగా చెక్ చేసి ఈ విధంగా మనల్ని కూడా మోసం చేస్తూ ఉన్నారు. మనం ఒకటే గ్రహించాలి, ప్రతి హిందూ కూడా కులాలను మతాలను అందరూ కూడా పక్కన పెట్టి మనం దేశం కోసం ధర్మం కోసం పాటిస్తేనే ఈ రోజు మనము మనం భారతదేశాన్ని కాపాడుకునే వాళ్ళం అందరం ఉంటాం. ఈ విషయం మీద మనం అందరం కూడా నరేంద్ర మోడీ గారికి గట్టిగా సపోర్ట్ చేసి పాకిస్తాన్ అంతం చేసే విధంగా మనం ముందుకెళ్ళాలని కోరుతూ.